రాష్ట్రంలో ఎన్డీయే కూటమి అధికారంలోకి వచ్చి 9 నెలలు పూర్తవుతుంది. అయితే Telugu Desam party, Janasena party, BJP party నాయకులు, కార్యకర్తలు ఎంతో కాలంగా నామినేటెడ్ పదవుల కోసం ఎదురుచూస్తున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే ముఖ్యమంత్రి Chandrababu Naidu, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan, మంత్రి Lokesh Babu వీరి అత్యంత సన్నిహితులకు కొన్ని నామినేటెడ్ పదవులు కట్టబెట్టారు. కానీ పార్టీకి నిజమైన బలం అయిన కార్యకర్తలకు మాత్రం ఇప్పటికీ ఏ గుర్తింపు రాలేదు. తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వైసీపీ దౌర్జన్యాలకు ఎదురు నిలిచిన నాయకులు, పోలీస్ కేసులు ఎదుర్కొన్నవారు, నెలల తరబడి జైలుల్లో నరకయాతన అనుభవించినవారు ఇవాళ వారిని ఎవరూ పట్టించుకోవడం లేదు. అధికారం వస్తే తమకు మంచి రోజులు వస్తాయని ఎదురుచూసిన వారికి కనీసం వారి మాటను అధికారులు కూడా వినట్లేదు. మీడియాలో అప్పుడప్పుడు త్వరలో నామినేటెడ్ పదవుల కేటాయింపు అనే వార్తలు చూస్తూ ఇక రేపో మాపో తమ పేరు వస్తుందేమోనని ఆశగా ఎదురుచూస్తున్నారు. విజయదశమి, వినాయక చవితి, నూతన సంవత్సరం, సంక్రాంతి, ఉగాది ఇలా ఒక్కొక్క శుభదినాన్ని లెక్కపెడుతున్నారు. కాని పదవుల జాబితా మాత్రం ఇంకా వెలువడలేదు. కొంతమంది నేతలు అంటున్నారు, చంద్రబాబుగారికి ముఖ్యమంత్రి పదవి వచ్చిన వెంటనే ఆయన తన అత్యంత సన్నిహితులకే పదవులు ఇస్తారు, కార్యకర్తలకు మాత్రం గుర్తింపు రావడం చాలా కష్టం అని. మరికొందరు ఎన్డీఏ కూటమి కాబట్టి మూడు పార్టీలకు సమంగా పదవులు ఇవ్వాల్సి ఉంటుంది, అందుకే ఆలస్యం అని వాదిస్తున్నారు. కాని అసలు నిజమేమిటి? పార్టీ జెండాలు భుజాలపై మోసుకుని దశాబ్దాలుగా పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలకు ఈసారి అయినా న్యాయం జరుగుతుందా? ఇకనైనా పార్టీ నాయకత్వం వీరి గొంతుకలను వినాలి. నిజమైన పార్టీ కార్యకర్తలకు న్యాయం జరిగే రోజు రావాలని ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు ఎదురుచూస్తున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం NewsNow ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.